మిర్యాలగూడలో జాతీయ వైద్య దినోత్సవం సందర్భంగా ప్రాణాలు రక్షిస్తున్న ప్రతి డాక్టర్కి మా ధన్యవాదాలు అంటూ అపోలో రిచ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ. అనంతరం మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న పట్టణంలోని సీనియర్ డాక్టర్లను సన్మానించిన హాస్పిటల్ యాజమాన్యం.
ఏ రాము, ఇట్లా వచ్చారు. ఆడ గాడులు ఉన్నారు కదా, ఆడ వాళ్ళు ఉన్నారు కదా, నడు నడు.
One minute.
Big round of applause, please.
Sir sir ఒక్క నిమిషం sir. Side sir. Side sir.
Big round of applause, please.
To conduct the Doctors Day, Doctors Day program, and uh, <coughs> and I wish the staff and everybody wish you a happy Doctors Day. And the wish the theme of the twenty twenty-four Doctors Day is caring hearts, and uh, the the other is serving uh, the healing hands. Thank you very much.
We wish all the doctors very happy Doctors' Day. So, but for their relentless service to the society in difficult times, so they have been all the time twenty-four bar seven with the for the patient, for the society, for the well-being of society. And once again, we wish all the best on behalf of the Reach Hospital and Apollo, uh, this one management.
Apollo Reach Hospital Miryalaguda. ఆ, ఇక్కడ మా అపోలో రీచ్ హాస్పిటల్ తరఫున అందరు డాక్టర్స్కి హ్యాపీ డాక్టర్స్ డే. అండ్ అందరికీ కూడా లైక్ ఇక్కడ ఈ పెరిఫెరల్ సెటప్లో Miryalaguda లాంటి ప్లేస్లో వచ్చి ఇంతమంది doctors, already sixteen departments in house in house doctors ఉన్నారండి మన దగ్గర. అందులో కార్డియాలజీ, న్యూరో సర్జరీ అంటే లైక్ ఎనీ హార్ట్ అటాక్ కానీ, లేకపోతే ఎనీ ట్రామా ట్రామా అంటే యాక్సిడెంట్స్, తలకు గాయాలు అవ్వడము, లేకపోతే సర్జరీ, జనరల్ సర్జరీస్, ఏమైనా పొట్టలో ఇబ్బంది కావడం, లేకపోతే పొట్టలో గాయాలు అవ్వడం కానీ, ఆ తర్వాత అది కాకుండా మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కొత్త లాంచ్ చేస్తున్నాం ఇప్పుడు అది. దాంతోపాటు ఆర్థోపెడిక్ ఎముకల డాక్టర్స్ అందరూ ఉన్నారు. లామినార్ ఫ్లో థియేటర్, అన్ని అన్ని రకాల స్పెషాలిటీస్ మన దగ్గర ఉన్నాయండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు. అవసరం లేకుండా ఇక్కడ ఇక్కడ ప్రాణాలు కాపాడే సిచ్యుయేషన్లో మనం ఉన్నాం. స్ట్రాంగ్ ఎమర్జెన్సీ టీం ఉంది అండ్ ఐసీయూ టీమ్ చాలా స్ట్రాంగ్ ఉంది. అందరూ మా సర్వీసెస్ని యూజ్ చేసుకోండి. ఇక్కడ ఉన్న ఆ, అందరికీ ఆ, చాలామందికి హెల్ప్ చేస్తున్నాము. అట్లాగే మా సర్వీసెస్ కూడా కంటిన్యూ చేస్తాం. Thank you so much.
Apollo Reach Hospitals and I'm working as an emergency physician here. So <clears throat> మన హాస్పిటల్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిందండి. Today we're celebrating the first Doctors Day and it's a very big celebration today, and we're very proud of our doctors and because of the reluctant.